సీఎం చంద్రబాబు ఆదేశాలతో అమరావతి నిర్మాణ పనులు వేగం అందుకున్నాయి. సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. మిగిలిపోయిన రోడ్డు నిర్మాణానికి అవసరమైన భూ సమీకరణ కోసం రైతులతో అధికారులు చర్చించారు. రహదారి నిర్మాణానికి భూమి ఇచ్చేందుకు పెనుమాక రైతులు సుముఖత వ్యక్తం చేశారు. అయితే తమకు పరిహారం పెంచాలని రైతులు కోరారు. నేడు CRDA కమిషనర్ రైతులతో నేరుగా మాట్లాడనున్నారు.
అమరావతిలో సీడ్ యాక్సిస్ రోడ్డు ఫార్మేషన్లో పెనుమాక ల్యాండ్ పెండింగ్ ఉండింది. మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు. దానిపైన పదకొండు మంది రైతులు ఉంటే వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళ ఒపీనియన్ కనుక్కున్నాము. మేము ఇస్తాము ల్యాండ్ పూలింగ్లో, కానీ మాకు కాంపెన్సేషన్ రీహాబిలిటేషన్ ఒక ఎల్పిఎస్లో స్కీమ్లో మాకు ఎక్కువ పర్సంటేజ్ ఎక్కువ ఇస్తే పద్నాలుగు వందల యాభై గజాలు నార్మల్గా మిగతా వాళ్ళందరికీ ఇచ్చారు. కానీ మాకు రెండు వేల గజాలు ఇవ్వండి మేము ఇస్తాము అనేసి అన్నారు. కానీ అది అలా కుదరదు అనేసి చెప్పాము.